సంగారెడ్డి జిల్లా పటాన్ చెరులో నిర్వహించిన వికసిత్ భారత్ యాత్రలో రాజ్యసభ సభ్యులు డాక్టర్ లక్ష్మణ్ పాల్గొన్నారు. రుద్రారంలో జరిగిన ఈ కార్యక్రమంలో పేద ప్రజల కోసం కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాల ప్రచారాల వాహనాలను లక్ష్మణ్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రతిజ్ఞ చేయించారు. లక్ష్మణ్ మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రవేశపెట్టిన ప్రజా సంక్షేమ పథకాలు గ్రామ గ్రామాన తెలిసేలా వికసిత్ భారత్ సంకల్ప యాత్ర నిర్వహిస్తున్నామని అన్నారు. లబ్ధిదారులు ఈ పథకాల వివరాలను విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్లాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా స్థాయి ఉన్నతాధికారులు, లబ్ధిదారులు పాల్గొన్నారు.
పేద ప్రజల కోసం ప్రవేశపెట్టిన అన్ని పథకాలు ఇవాళ వారికి అవగాహన కల్పించడమే కాకుండా ఆ పథకాల ద్వారా లబ్ధి పొందినటువంటి వాళ్ళు మిగతా వాళ్ళకు స్ఫూర్తినిచ్చి చైతన్యం కల్పించే రీతిలో ఇవాళ డ్వాక్రా సంఘాలు కానివ్వండి, ఆశా వర్కర్లు కానీ వాళ్ళు ఏ రకంగా సేవలు అందించారో వారు చెప్పడం జరిగింది. ఖచ్చితంగా రాబో నెల పదిహేను రోజులు పూర్తిగా ప్రజల్లో ఒక స్ఫూర్తి చైతన్యం నింపే కార్యక్రమం ఇది. ఇప్పటికే ఇరవై ఏడు లక్షల కోట్ల రూపాయలు పేదల బ్యాంక్ ఖాతాలకు తెరిచారు. నరేంద్ర మోడీ గారు మొదటి నుంచి కూడా ఒక పేద కుటుంబంలో పుట్టిన వ్యక్తి కాబట్టి, పేదరికం అనుభవించిన వ్యక్తి కాబట్టి, పేదల కష్టాలు తెలుసు కాబట్టి మహిళల కోసం స్వచ్ఛ భారత్ పేరు మీద మరుగుదొడ్ల నిర్మాణం కానివ్వండి, చివరికి మీరు చూస్తూ ఉన్నారు ఒక రూపాయికే ఇవాళ శానిటరీ ప్యాడ్స్ ఇవాళ మోదీ ప్రభుత్వం ఇవాళ వారికి కల్పిస్తుందంటే ఈ యొక్క అమ్మాయిల పట్ల, మహిళల పట్ల వారికి ఉన్నటువంటి పోషక పదార్థాలు లేదా పేదవాడికి సొంతింటి కల సాకారం చేయడం, ముద్రా ద్వారా లోన్లు కల్పించడం, వీధి వ్యాపారులకు ప్రధానమంత్రి స్వనిధి పేరు మీద వారికి లోన్లు నామమాత్రం వడ్డీతో, విశ్వకర్మ పేరు మీద ఇవాళ కమ్మరి, కుమ్మరి, చాకలి, వడ్రంగి, మంగలి ఈ రకంగా అనేక వృత్తులు ఉండే వాళ్ళు కూడా దాదాపు ముప్పై ఐదు లక్షల కుటుంబాలకు ఈ పథకాన్ని వాళ్ళకు వర్తింపజేసడంలో మూడు లక్షల రూపాయలు లోను, వాళ్ళకి శిక్షణ, ఈ రకమైనటువంటి కార్యక్రమం నిజంగా ప్రజలు ఒక ఉత్సవంలా, ఒక పండగ వాతావరణంలో ఇది జరుపుకుంటున్నారు.